ఒక న్యూ ఎరా స్టార్ట్ చేయాలండి మనం. ఎందుకంటే మనం తెలుగు ఇండస్ట్రీ మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీ. ఎవరు చెప్పినా సరే మనందరూ హీరోల్ని పొగుడతాం, హీరోల్ని పొగుడతాం. సో నేను ఒకటే విషయం చెప్తా, సపోజ్ ఒక హీరోయిన్స్ అందరూ సపోజ్ హీరోయిన్స్ అందరూ వాళ్ళకు వాళ్ళ సినిమాలు ఎన్నో కథలు ఉంటాయండి. ప్రతి కథ హీరో చుట్టూనే రన్ అవ్వక్కర్లేదు. చాలా కథలు ఉమెన్ సెంట్రిక్ సినిమాలు కూడా ఉంటాయి, ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. So I really want this film should be a hope for all the producers. And మీ అందరూ ప్లీజ్ మీ వైఫ్ని పట్టుకెళ్ళండి. ప్రతిసారి స్టార్ స్టార్ మా స్టారే గొప్ప స్టారు, వాళ్ళకే విజిల్ వేస్తాం. మా అనుపమ కూడా పెద్ద స్టారే, మా దర్శన కూడా పెద్ద స్టారే, సంగీత గారు కూడా. ముగ్గురు ఆడవాళ్ళ ప్రతి సినిమా తీశాను నేను.